Presenting one more festival collection. Fabric వచ్చేసరికి మనకి క్రష్డ్ దుప్యానా పట్టు శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వీవింగ్ ప్యాటర్న్లో వస్తుందండి. It's crush fabric అండి. చాలా కొత్తగా ఉంది, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. అండ్ ఈ శారీకి వన్ మోర్ యాడెడ్ బ్యూటీ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి ఇలా స్పెషల్గా డిజైన్ చేశారండి. ఎలిఫెంట్ కంచి బోర్డర్స్ అండి. ఇట్లా డబుల్ కంచి బోర్డర్స్ అనేది వస్తాయి. అండ్ కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోవాలండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి సంపంగి ఎల్లోకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఇది వచ్చి మనకి shoulder border. Let me open this saree. పళ్ళు కూడా మనకి ఇది వచ్చి యాంటిక్ దుపియానా క్రష్ పట్టు శారీస్ అండి. పళ్ళులో కూడా మనకి అబ్జర్వ్ చేస్తే ఎలిఫెంట్ డిజైన్స్ ఇన్ పళ్ళు. కమింగ్ టు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్గా డిజైన్ చేశారండి. ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది టోటల్ లుక్.